హాయ్ ఫ్రెండ్స్ ఈ పత్తి చెట్టు చూడండి ఇది కింది నుంచి చూడండి మీకు కొద్దిగా దీంట్లో గమనించండి కింది నుంచి చూసి చూడండి ఎన్ని పొంగలు ఉన్నాయో ఒకటి దీన్ని నా చూడండి కింద మొదలు ఎంత లావ్ ఉన్నదో మొదలు చూడండి ఆల్మోస్ట్ నా రెండేళ్ళ మందం ఉంది ఇంచు ఇంచుకి ఎక్కువ ఉంది అనమాట మొదలు లావు ఉంది చూడండి పంగ ఒకటి రెండు రెండు పొంగలు ఇవన్నీ ఉన్నాయో మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు పన్నెండు పదమూడు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు పండుగలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ పత్తి చెట్టుకి ഇരുപ നാല് പങ്കാൽ ഉണ്ടായി പങ്കെങ്കിൽ കാൽ ഉണ്ടെങ്കിൽ പൂത കാഴ്ച പതിനൊന്ന് പന്ത്രണ്ട് പന്ത്രണ്ട് പാട്ട് പന്ത്രണ്ട് ഇരുപത് രണ്ടായിരം ഇപ്പം നാല് ഇരുപത് ഇരുപത് ഏഴ് ഇരുപത് എന്ന് ഇരുപത് എന്ന് പതിനൊന്ന് തൊണ്ണൂറ് രണ്ട് രണ്ട് പതിനൂന്ന് പതിനൊപ്പം നല്ല തൊട്ട് യാവൈ ആറ് രണ്ട് യാണി എല്ലാവരും യാത്ര യാത്ര യാവൈ അറിയും യാവൈ തൊന്ന് അറുപത് എറൊപ്പ డెబ్బై ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికి ఆల్మోస్ట్ ఈ చెట్టుకి కాయలు వచ్చి పూత వచ్చి పింద వచ్చి మొత్తం కాంప్లీట్కి ఇప్పటికీ డెబ్బై ఉన్నాయి చెట్టు ఇంకా పంగాల మీద ఉంది ఇంకా పొంగలు వచ్చిన పొంగలు ఉన్నాయి పెద్ద పొంగలు ఉన్నాయి ఈ స్టెమ్స్ అనేవి చాలా వరకు చూడండి చెట్టు చూడండి ఎట్లా ఉందో ఇక్కడ వచ్చిన ఊరుగుంటుంది చెట్టు మంచిగా ఉంటుంది చూస్తానికి చూసారు కదా ఆల్మోస్ట్ అవతల చెట్టు కూడా ఎట్లనే ఉంది మనం గ్యాప్ అనేది డిస్టెన్స్ ఎక్కువ పెట్టాం ఫ్రెండ్స్ కనపడుతుంది కదా పత్తి సార్ కంటే మనం ఎక్కువ పెట్టాం ఫోర్ ఫీట్స్ ఫైవ్ ఫీట్స్ అట్లా గ్యాప్ ఎక్కువ పెట్టడం జరిగింది డ్రిప్ ఉండే ఆ డ్రిప్కి పెట్టేసినాం డైరెక్ట్ చూడండి గ్యాప్ ఇది మొత్తం మూసుకపోయిన చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఈ సార్లు అయితే మొత్తం మూసుకపోయినాయి పంగల్ అనేది స్ట్రేట్కి వచ్చేస్తున్నాయి ఇది సైడ్ బ్రాంచెస్ చూడండి సైడ్ బ్రాంచెస్ ఇది ఈ సైడ్ బ్రాంచ్ అనేది ఇక్కడ పైకి వచ్చింది ఈ సైడ్ బ్రాంచెస్కే మళ్ళీ సైడ్ బ్రాంచెస్ రావడం జరుగుతుంది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మళ్ళీ పైన రెండు ఏడు పంగ ఏడు బ్రాంచెస్ వచ్చినాయి సైడ్ బ్రాంచ్కి మళ్ళీ సబ్ బ్రాంచెస్ రావడం జరిగింది ఏడు బ్రాంచులు రావడం జరిగింది దీనికి అట్లా మనము ఇలా పెట్టడం వల్ల పంగలకి పంగలు రావడము ఇక్కడ చూడండి దీనికి ఇది సైడ్ బ్రాంచ్ ఫ్రెండ్ ఇది ఫ్రెండ్స్ ఇది సైడ్ బ్రాంచెస్ సైడ్ బ్రాంచెస్ చూడ ఎంత అలా ఉందో సైడ్ బ్రాంచెస్ మళ్ళీ దానికి సైడ్ బ్రాంచెస్ రావడం జరిగింది ఇక్కడ కూడా అంతే దీనికి ఒక పది కాయలు ఉన్నాయి ఒక సైడ్ బ్రాంచ్కి దీనికి కొమ్మలకి కొమ్మ ఉంది అట్లా ఈ మనం ఇలా వెరైటీగా పెట్టడం వల్ల మనకి పత్తి కూడా ఎక్కువ వస్తుంది అనమాట తక్కువ పెట్టుబడి అవుతుంది ఎక్కువ లాభం ఉంటుంది చూడండి దీని సైడ్ బ్రాంచ్ చూడండి ఎంత ఉంది ఆల్మోస్ట్ చెట్టు అంత ఉంది ఇది కూడా అంతే ఇక్కడ కూడా సైడ్ బ్రాంచెస్ ఉంది ఇక్కడ ఒకటి చూడండి సైడ్ బ్రాంచ్ ఎంత పెద్ద ఉన్నాయో అట్లా ఉంటుంది సైడ్ బ్రాంచెస్ ఇలాకి వెళ్ళిపోయింది ఒకటి ఇది ఇంకా చెట్టు చెట్టు తగిలింది కాబట్టి ఇంకా అక్కడ స్టాప్ అయిపోయింది ఇక్కడ గ్యాప్ ప్లేస్ ఉంది కాబట్టి పెరుగుట బయటకు వచ్చేస్తుంది ఇది పెరుగుతుంది బయటకు వస్తున్నాయి ఈ బ్రాంచెస్ అన్నీ చూడండి ఏడవిష అంతే ఉంటుంది సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ ఉంటాయి దీని సైడ్ బ్రాంచెస్ చూడండి దీనిదైనా దీనిపైన చాలా ఎలుపుగా పెద్దగా పెద్దగా వస్తాయి